అనుజీవ శాస్త్రం. ప్రోటీన్లను జీర్ణింపచేసే ఎంజైములను ప్రోటియేజ్లని, ఆర్ఎన్ఏను జీర్ణింపచేసే ఎంజైమ్లను ఆర్ఎన్ఏజ్లని అంటారు. డిఎన్ఏ జన్యుపరంగా అంటే డిఎన్ఏ జన్యు పదార్థంగా వ్యవహరిస్తుందని తమ ప్రయోగాల ద్వారా గుర్తించిన శాస్త్రవేత్తలు హెర్షే అండ్ చేజ్. డిఎన్ఏ జన్యు పదార్థంగా వ్యవహరిస్తుందని తమ ప్రయోగాల ద్వారా గుర్తించిన శాస్త్రవేత్తలు హెర్షే అండ్ చేజ్. బ్యాక్టీరియం నుండి వైరస్లను వేరు చేయుటకు ఏ బ్యాక్టీరియాను అపకేంద్రీకరణ గావించారు? బ్యాక్టీరియాల నుండి వైరస్లను వేరు చేయడానికి అంటే బ్యాక్టీరియా బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి? బ్యాక్టీరియా వైరస్లు అనేవి బ్యాక్టీరియాలను ఆశిస్తే బ్యాక్టీరియా ఫేజ్లు కదా ఏర్పడతాయి. అటువంటప్పుడు వాటిని అంటే బ్యాక్టీరియం నుండి వైరస్లను వేరు చేయుటకు అపకేంద్రీకరణ గావించారు. అవి ఏ bacteria? A E coli, Escherichia coli. Next D N A. D N A అనేది జన్యు స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. ఆర్ఎన్ఏ కూడా జన్యు స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది, కానీ డిఎన్ఏ అనేది అధిక జన్యు స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. ఆర్ఎన్ఏ తక్కువ జన్యు స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. జన్యు సమాచార రవాణాలో డిఎన్ఏ పాత్ర తక్కువగా ఉంటుంది. జన్యు సమాచార రవాణాల్లో ఆర్ఎన్ఏ అనేది మెరుగైనది. ఆర్ఎన్ఏ జన్యు పదార్థంగా కాకుండా ఉత్ప్రేరకంగా కూడా పనిచేస్తుంది. ఆర్ఎన్ఏ ఆర్ఎన్ఏ ఎంజైమ్లను రైబోజైమ్లని పిలుస్తారు. డిఎన్ఏ ద్విసర్పిల నిర్మాణాన్ని ప్రతిపాదించిన వారు వాట్సన్ అండ్ క్రిక్. డిఎన్ఏ అనులేఖనాన్ని కూడా వాట్సన్ అండ్ క్రిక్లే ప్రతిపాదించారు. డిఎన్ఏ ద్విసర్పిల నిర్మాణాన్ని ఎవరు ప్రతిపాదించారు? Watson and Crick. అదేవిధంగా డిఎన్ఏ అనులేఖనాన్ని కూడా ప్రతిపాదించిన వారు వాట్సన్ అండ్ క్రిక్లు. డిఎన్ఏలో ఒక పోచలోని జన్యు సమాచారము ఆర్ఎన్ఏ నకలు రూపంలో ఏర్పడ్డాన్ని డిఎన్ఏలో ఒక డిఎన్ఏలో ఒక పోచలోని జన్యు సమాచారము ఆర్ఎన్ఏ నకలు రూపంలో ఏర్పడ్డాన్ని అనులేఖనం అంటారు. అనులేఖనం కూడా సంపూరక పద్ధతిలో జరుగుతుంది. థైమిన్కు బదులు యురాసిల్ ఎడినిన్తో బంధాన్ని ఏర్పరచుకుంటుంది. థైమిన్కు బదులు యురాసిల్తో ఎడినిన్ బంధాన్ని ఏర్పరచుకుంటుంది. డిఎన్ఏలో ఉన్న మూడు ప్రదేశాల సంకలనాన్ని ఒక ప్రమాణంగా పరిగణిస్తారు. ప్రమోటర్, నిర్మాణాత్మక జన్యువు, టెర్మినేటర్. డిఎన్ఏ నందలి రెండు పోచలు పోగులు విడిపోవడానికి తోడ్పడు ఎంజైము డిఎన్ఏ హెలికేజ్. డిఎన్ఏ నందలి రెండు పోగులు లేదా రెండు పోచలు విడిపోవడానికి తోడ్పడు ఎంజైము డిఎన్ఏ హెలికేజ్. ఒక డిఎన్ఏ పోగులోని సంయోగ క్షారాల క్రమాన్ని అనుసరించి కొత్త డిఎన్ఏ పోగు ఏర్పడుటకు తోడ్పడు ఎంజైము డిఎన్ఏ పొలిమరేజ్.
అంటే మనకి రెండు డిఎన్ఏలో రెండు పోచలు ఉంటాయని చెప్పాం కదా, ఆ పోచలు అనేవి ఎప్పుడు three prime to five prime, five prime to three prime ధృవత్వాన్ని కలిగి ఉంటాయి. Five prime to three prime, three prime to five prime ఆ డైరెక్షన్ని ధృవత్వాన్ని కలిగి ఉంటాయి. జన్యువుకు అంటే జన్యువుని ఏమంటాము? అనువంశికతకు క్రియాత్మక ప్రమాణంగా నిర్వచిస్తారు. సిస్ట్రాన్ అనగా సిస్ట్రాన్ అనగా ఒక పాలీపెప్టైడ్ శృంఖలానికి సంకేతాన్ని ఇచ్చే డిఎన్ఏ అనుక్రమం. ఆర్ఎన్ఏ యొక్క రకాలు చూసుకున్నట్లయితే మూడు రకాలు. అవి ఎంఆర్ఎన్ఏ, దీన్నే మెసెంజర్ ఆర్ఎన్ఏ, రాయబార ఆర్ఎన్ఏ అంటారు. ట్రాన్స్ఫర్ ఆర్ఎన్ఏ, దీన్ని బదిలీ ఆర్ఎన్ఏ అంటారు. ఆర్ఆర్ఎన్ఏ రైబోజోమల్ ఆర్ఎన్ఏ. కణంలో ప్రోటీన్ల సంశ్లేషణకు ఎన్ని రకాల ఆర్ఎన్ఏలు అవసరమో అవి మూడు రకాలు. కణంలో ప్రోటీన్ల యొక్క సంశ్లేషణకు మూడు రకాల ఆర్ఎన్ఏలు అవసరము. అవి ఎంఆర్ఎన్ఏ, టిఆర్ఎన్ఏ, ఆర్ఆర్ఎన్ఏ. ఎంఆర్ఎన్ఏ అనేది ఎంఆర్ఎన్ఏ అనేది మూసక ఫలకాలను ఏర్పరుస్తుంది. టిఆర్ఎన్ఏ అనేది జన్యు సంకేతాలను గుర్తించి అమైనో ఆమ్లాలకు చేరుస్తుంది. ఆర్ఆర్ఎన్ఏ రైబోజోముల ఆర్ఎన్ఏ అనేది నిర్మాణాత్మక మరియు ఉత్ప్రేరక విధులను నిర్మాణాత్మక మరియు ఉత్ప్రేరక విధులను అనువాదంలో నిర్వర్తిస్తుంది. అణుసంకేతము అంటే జెనెటిక్ కోడ్ అనేది ప్రోటీన్ల సంశ్లేషణలోని అమైనో ఆమ్లాల అనుక్రమాన్ని సూచిస్తుంది. అణుసంకేతం లేదా జెనెటిక్ కోడ్ అనేది ప్రోటీన్ల సంశ్లేషణలోని అమైనో ఆమ్లాల అనుక్రమాన్ని సూచిస్తుంది. త్రిక సంకేతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త జార్జ్ గ్రామోవ్ అను భౌతిక శాస్త్రవేత్త. డిఎన్ఏ పోగుపై గల ప్రతి న్యూక్లియోటైడ్ను కలిపి త్రికము అంటారు. ఏయుజి అంటే ఇది ఒక త్రికము. ఇది ప్రారంభ సంకేతము. ఇది మిథియోనైన్కి సంకేతంగా ఉంటుంది. అంటే మీకు అమైనో ఆమ్లాలు తెలుసు కదా, ఇరవై ఆవశ్యక అమైనో ఆమ్లాలు ఉంటాయి. ఆవశ్యక అమైనో ఆమ్లాలు, అనావశ్యక అమైనో ఆమ్లాలు ఉంటాయి. ఎలనైను, ఆర్జినైను, ట్రిప్టోఫాను, మిథియోనైన్ ఇవన్నీ కూడా అమైనో ఆమ్లాలు. ఎంఆర్ఎన్ఏ పోగుపై గల మూడు న్యూక్లియోటైడ్లను కలిపి కోడాన్స్ అంటారు. నూతన డిఎన్ఏ నిర్మాణం ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందంటే five prime to three prime ఉంటుంది. Five prime to three prime. జన్యు సంకేతం అనేది నిస్సందేహమైంది. జన్యు సంకేతం విశిష్టమైనది. ఒక త్రికము ఒక నిర్దిష్టమైన ఎమైనో ఆమ్లానికి త్రిక సంకేతంగా పనిచేస్తుంది.
కొన్ని ఎమినో యాసిడ్స్ ఒకటి కంటే ఎక్కువ సంకేతాలు సంకేతాలను చూపిస్తాయి. అంటే కొన్ని ఎమినో యాసిడ్స్ ఒకటి కంటే ఎక్కువ ఎక్కువ సంకేతాలు అంటే చూపిస్తాయి. వాటిని డీజనరేటెడ్ కోడ్ అంటారు. జన్యు సంకేతం అనేది కామాలేని సంకేతావళి. ఒక అనగా ఒక కోడానికి మరొక కోడానికి మధ్యన కామా, సెమీ కోలన్ వంటి విరామ చిహ్నాలు ఉండవు. ఏయుజి, యుయుయు, యుయుసి, యుయుయు ఇలా వీటి మధ్య ఏంటి కోలన్స్, సెమీ కోలన్స్ అనేవి ఉండవు. యుయుయు అనే త్రికం బ్యాక్టీరియాలో, మానవుల్లో అంటే బ్యాక్టీరియాలోను మానవుల్లో కూడా ఫినైల్ అలనిన్కు సంకేతంగా వ్యవహరిస్తుంది. ఒక జన్యువులో ఆకస్మికంగా సంభవించే మార్పును ఉత్పరివర్తనాలు లేదా మ్యూటేషన్స్ అంటారు. దీన్ని హ్యూగో డేవ్రీస్ కనుగొన్నారు. మానవుని హిమోగ్లోబిన్ ప్రోటీన్ల సంశ్లేషణ సమయంలో గ్లూటమేట్ స్థానంలో మానవుని హిమోగ్లోబిన్ ప్రోటీన్ల సంశ్లేషణ సమయంలో గ్లూటమేట్ స్థానంలో వాలిన్ అనే ఎమైనో ఆమ్లం చేరడం వల్ల ఉత్పరివర్తనాలు సంభవించి sickle cell anaemia sickle cell anaemia అనే వ్యాధి సంభవిస్తుంది. అంటే ఏంటి, ఎర్ర రక్త కణాలు అనేవి కొడవలాకారంలో మారిపోవడాన్నే సికిల్ సెల్ ఎనీమియా అంటారు.